హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome to Sunitha Karri Sandeep creators. ఈరోజు మీరు తమ్నైల్ చూసారు కదా, ఒక అద్భుతమైన మిరాక్యులస్ పదాలు ప్లీజ్, సారీ, thank you. ఈ మూడు పదాలు మన లైఫ్లో చాలా చాలా హెల్ప్ చేస్తాయండి. సమయానికి తగ్గట్టుగా, అవసరానికి తగ్గట్టుగా ఈ మూడు పదాలు మనం వాడితే గనక ఎటువంటి ఇబ్బంది పడకుండా చాలా హ్యాపీగా కొన్ని కొన్ని సందర్భాల నుంచి మనం బయటపడవచ్చు. ముఖ్యంగా సారీ, క్షమాపణ మనల్ని చాలా మాటల పరంగా కానీ ఏ విధంగా అయినా సరే ఎంతో ఇబ్బంది పడు పెడుతూ ఉంటారు, పడుతూ ఉంటాం. అలాంటప్పుడు అది సంబంధ బాంధవ్యాల్లో కావచ్చు, అంటే ఫ్యామిలీ రిలేషన్ కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు నుంచి కావచ్చు, మన కుటుంబ సభ్యుల్లోంచి కావచ్చు, ఏదో ఒక మాట ఒక భర్త కానీ భార్య కానీ లేదా పిల్లల నుంచి కానీ, లేదంటే ఉమ్మడి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఎంతోమంది ఉంటారు, ఏదో ఒక మాట అంటూ ఉంటారు. సో ఈ మాటలన్నీ పడుతూ ఉంటాం. ఒక సారీ అన్నది చెప్పడం ద్వారా అక్కడికి ఆ మ్యాటర్ అన్నది క్లియర్ చేసుకోవడం ద్వారా క్లియర్ అయిపోతుంది. అలా కాదు, ఒక ఈగో అన్నది ప్రతి ఒక్కరికి, ఒక అహం అన్నది ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో నా తప్పు లేనిది నేనే ఎందుకు ముందు చెప్పాలి, వాళ్ళే వచ్చి చెప్పొచ్చు కదా అని ప్రతి ఒక్కరికి ఒక అహంకారం అనేది ఉంటుంది. మరి ఆ అహము అన్నది నేనే ముందు ఎందుకు చెప్పాలన్నది అనిపించినప్పుడు ఒక అద్భుతమైన టిప్ ఉందండి, అదే ధ్యానం. ధ్యానంలో కూర్చొని చక్కగా మనం అవతల వ్యక్తిని క్షమాపణ చెప్పడం ద్వారా అవతల వ్యక్తికి అది వెళ్తుంది. ఎలా అంటారా? ఇది సాధన చేయగా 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 మనకి అంటే ప్రాక్టీస్, ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలండి. ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు కానీ ఉదయం కానీ ధ్యానం చేసి అవతల వ్యక్తి ఎవరికైతే మీరు మీ యొక్క ప్రేమని తెలియచేద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఒక క్షమాపణ తెలియచేద్దాం అనుకుంటున్నారా, ధ్యానంలో కూర్చొని ఏదైతే క్షమించండి అన్న పదము అవతల వ్యక్తికి చేరేలాగా చక్కగా కళ్ళు మూసుకొని సారీ, నాకు తెలుసో తెలియకో నేను ఈ విధంగా చేశాను అని వాళ్ళ సోల్కి చెప్పే విధంగా చెప్తే కనుక అద్భుతంగా వాళ్ళకి అది రీచ్ అవుతుంది. ఎప్పుడైతే అది వాళ్ళకి వెళ్తుందో మరుసటి రోజే వాళ్ళు వచ్చి వాళ్ళంతటి వాళ్ళే పలకరిస్తారండి. దీన్నే Telepathy అంటాం. మనం చాలా సినిమాలో చూసాం, ఒక హీరో ఒక హీరోయిన్ వెనక్కి తిరగాలంటే తను చూస్తుంది చూస్తుంది అని అంటే ఇది వేవ్స్ అన్నమాట, మైండ్ వేవ్స్ అంటారు. తన మైండ్లో నుంచి అవతల వ్యక్తికి వెళ్ళి అవతల వ్యక్తిని ఒక ప్రకంపనలాగా తిరిగి చూసేలా చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా ప్రాక్టికల్స్గా చేయాలండి. సో ప్రతిరోజు ధ్యానం చేయండి.
ధ్యానం చేస్తూ ఇలాగా మీరు చేస్తూ ఉంటే ఈ మూడు పదాలు ప్లీజ్, సారీ, thank you అన్న పదాలు మీరు మూడు కూడా వాడుతూ ఉంటే ప్రతి ఇల్లు కూడా చాలా.
చాలా హ్యాపీగా ఉంటారు. Thank you for watching అండి. Thank you so much.